ఇక పరీక్షల నిర్వహణ రాజ్యాంగ సంస్థ అయిన tspsc కాకుండా మరో సంస్థపై ఆధారపడలేమని తేల్చి చెప్పింది. 3,80,000 మంది అభ్యర్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పరీక్షల్ని వాయిదా వేయలేమని అప్పీల్ని కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. group1 పరీక్షలను వాయిదా వేయడానికి నిరాకరిస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ రంగారెడ్డి జిల్లాకు చెందిన మురళీధర్ రెడ్డి అప్పీల్ దాఖలు చేసుకోగా దీనిపై అభినందన్ కుమార్ షావలి, నామవరపు రాజేశ్వరరావు కూడిన ధర్మాసనం ఈ వాదనలు వినిపిస్తున్నట్టుగా వాదనలు వినిపిస్తూ group1 prelims పరీక్షలను హడావుడిగా నిర్వహించాలన్న tspsc నిర్ణయం సరికాదన్న విషయాన్ని ధర్మాసనం జోక్యం చేసుకోవాలని వేయడంతో ఈ తతంగం అంతా నడిచింది. అంతేకాకుండా ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఆ నలుగురిని పరీక్షలకు అనుమతించండి. tspsc ప్రశ్నపత్రాల లీకేజ్ కేసులో నిందితులుగా ఉన్న నల్లగొప్పుల సురేష్, దామెర రమేష్ కుమార్, షమీం, సాయి సుస్మితలను group1 prelims పరీక్షలకు అనుమతి ఇవ్వాలని శుక్రవారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 11న జరుగుతున్న group1 prelims పాటు ఇతర శాఖపరమైన పరీక్షల్లో పాల్గొనకుండా డిపార్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ రమేష్ కుమార్ మరో ముగ్గురు హైకోర్టు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై శుక్రవారం విచారణ చేపట్టిన జస్టిస్ పి మాధవదేవి కమిషన్కు నోటీసులు జారీ చేసి కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించారు. పిటిషన్ ఆల్ టికెట్లు అందజేసి పరీక్షలకు అనుమతించాలని, అయితే ఫలితాలను వెల్లడించరాదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్టుగా మనకి ఈ వార్తలు కనిపిస్తుంది.